3 రోజుల క్రితం చింతపల్లి పోలీస్ స్టేషన్లో జరిగిన నేనావత్ సూర్య నాయక్ లాకప్ డెత్ మీద సమగ్ర విచారణ చేపట్టాలని, దోషులను కఠినంగా శిక్షించాలని, ఆ కుటుంబానికి అన్ని రకాలుగా న్యాయం చేయాలని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధి బృందంగా గౌరవ డీజీపీ గారిని కలవటం జరిగింది. గౌరవ మా వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు గారు రాసిన ఒక రిప్రజెంటేషన్ని డీజీపీ గారికి అందించడం జరిగింది. వారు కూడా చాలా పాజిటివ్గా స్పందించారు. ఈరోజు ఎవరైతే ఈ లాకప్ డెత్ చనిపోయినో, పోలీస్ స్టేషన్లో చనిపోయిన సూర్యానాయక్ తగిన న్యాయం చేయాలని చెప్పి, తను చనిపోవడానికి ఉన్న కారణాలు సమగ్రంగా సమీక్షించాలి. ఒక ఉన్నత స్థాయి అధికారిని అక్కడ ఎంక్వైరీ ఆఫీసర్గా వేయాలి. అక్కడి నుంచి ఎస్ఐని పక్కకు షిఫ్ట్ చేసినట్టు మనం పత్రికల్లో చూస్తూ ఉన్నాం. మరి అది సరి అయింది కాదు. ఎవరెవరైతే దోషులు ఉన్నారో వాళ్ళను కఠినంగా శిక్షించాలి. సమగ్రమైన మరి పూర్తి విచారణ జరపాలి, దోషులను శిక్షించాలి, ఆ కుటుంబానికి న్యాయం చేయాలనే ప్రధానమైన డిమాండ్తో మరి బీఆర్ఎస్ పార్టీ ఈరోజు డీజీపీ గారిని కలిసింది.